హాయ్. సో ఈరోజు మేము జోలొ చిప్ చాలెంజ్ చేయబోతున్నాము.
ఏంట్రా అయితే?
Lover boy, lover boy.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
బాయ్, వేసుకో బాయ్, లేవద్దు, కూసో బాయ్.
ఇంట్లో ట్రై చేయకండి ఇట్లాంటి ప్రాంక్స్ అన్నా ఛాలెంజ్ అన్నా మీరు అస్సలు ట్రై చేయకండి. మా హాయ్. సో ఈరోజు మేము జోలో చిప్ ప్రాంక్ చేయబోతున్నాము.
ప్రాంక్?
ప్రాంక్ అంటారా? ఈరోజు మేము జోలో చిప్ చాలెంజ్ చేయబోతున్నాము.
ఏంట్రా అయితే?
మేమందరం ఆ, ఒక్క నిమిషం ఆగు. మేమందరం కలిసి జోలో చిప్ చాలెంజ్, ఎవరు ఎక్కువ అంటే ఎక్కువసేపు ఉంటారో వాళ్ళే విన్నర్స్ అన్నమాట. విన్నర్స్ కి ఏం గిఫ్ట్ అంటే తర్వాత లాస్ట్ లో చెప్తాము. ఇప్పుడైతే ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు అందరు రెడీయా?
రెడీ.
రెడీనా?
రెడీ.
Call busy.
Lover boy, lover boy.
ఎంతసేపు పడుతుంది ఏందిరా దారా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
సో ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశారా మీరందరూ? రెడీయా?
Ready, ready.
Ready. So ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఎంత ఉంది చూడ్డానికి. ఫస్ట్ టైం కాబట్టి నా- నేను కూడా first time first time try చేస్తున్నా జోలో చిప్.
సరే సరే, నేను తర్వాత తీసుకుంటా.
వద్దు వద్దు, నువ్వు కూడా ఇప్పుడే ఉండాలి, ఇప్పుడే ఉండాలి. ఎవరు చీట్ చేయొద్దు, ముందే చెప్తున్నా. దీన్ని చూస్తుంటేనే నాకు భయం అవుతుంది.
పెద్ద పీస్.
వణుకుతున్నాయి నా చేతులు అయితే. ఫుల్ కారం, దీని మీద అయితే కారం నింపేసిర్రు. దా కుసోరి కుసోరి మా ఆయన, మా అత్తమ్మ, మా అత్తమ్మకి పెద్ద పీసు.
కరెక్ట్ గా నాలుగు పీసులు చేయి, కరెక్ట్ గా నాలుగు పీసులు చేయి.
అందరికి సమానంగా కొంచెం కొంచెం పీసులు.
ఆరు పీసులు.
ఒకటి.
పెద్దది ఈ ఈ పెద్దది తేజ్ గానికి.
అరే, ఇంత తింటే పక్కా మండుతుంది.
ఏం కాదు. అబ్బా బాయ్, కుసో బాయ్. అది ఒక్కలే తినాలి ఇంకా. తిను.
తిను, నీ పాలు నువ్వు తీసుకో.
ఎవరు పాలు తీసుకోవాలి.
చేసుకుందాం మనం.
ఆగా, మామకి ఇస్తా, మామకి ఇస్తా.
మామకి బాయ్.
మామకి ఇగో ఇంత ఇంత పీసు.
చిన్నది మామకి.
మామకి చిన్నది.
ఇప్పుడే తినకపోతే అందరం.
ఆ, రైట్, కూసో కూసో బాయ్, కూసో బాయ్.
సరే, వన్ టూ త్రీ గో. అందరు నోట్లు వేసుకోవాలి.
వేసుకోరు వేసుకోరి.
వేసుకోరి.
వేసుకో విక్రమ్.
ఇక మొదలెడదామా?
వేసుకో, మొత్తం వేసుకో, మొత్తం వేసుకో, మొత్తం వేసుకోరి.
నాకు భయం అవుతుంది.
బాయ్ వేసుకో బాయ్.
మామ వేసుకోలే, మామ.
మామ వేసుకో, మామ వేసుకో మామ అట్లనే.
ఇంకా తింటుండు, ఇంకా తింటుండు.
నీకుంటది.
ఏ నిజం కారం ఉంది.
తిన్నవా?
బాయ్ వేసుకో బాయ్, లేవద్దు, కూసో బాయ్, నువ్వు కూసో, పట్టుకో బాయ్, పట్టుకో.
పట్టుకోరా, పట్టుకో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మింగు మామ, మింగేసేయ్.
వీడు చూడు పెద్దగా తిన్నట్టే పైకి.
చూపి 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 ఆన్.
వీళ్ళకి స్టార్ట్ అయిపోయింది. మా మేము ఇంకా తినలేదు. తిను తిను.
నేను తిన్నానే అమ్మా.
తినే చెల్లి, గిత్త గిత్త తింటేంది, తిను.
ఇగో నేను తింటున్నా.
ఆ, తిను బాయ్. తినలే, తింటలేదు. ఏ, ఏ, తింటలేదు.
బాబా బాబా.
అవుతున్నావా?
నేను కొంచెమే తినా.
అయితే లేదు.
వీటి రకంగా నీళ్ళు వస్తున్నాయి మామ.
ఏం లేదు, ఏ లైట్ ఏం లేదు. ఏం లేదు.
నేను కొంచెమే తిన్నా.
ఆ? అమ్మో తేజ్ కళ్ళు చూడు, ముఖం చూడు తేజ్.
జూమ్ చేయి.
తేజ్ ముఖం చూడు ఒకసారి.
తాత చికెన్ కన్నా జర తక్కువనే ఉంది.
ఏం లేదు.
తాత ఇస్తాడు చూడు, కారం దంగా తక్కువనే ఉంది.
ఇంకా తిను అయితే.
తిన్నావా? ఏం మిథున్?
ఇంకా తిను.
మిథున్ గారికి ఫస్ట్.
ఏ ఫ్యాన్ ఎటు కొడుతున్నాయి.
వాయిస్ సరిగా రాదు. నువ్వు తినలేదు.
ఏమిరా?
తిన్నానే నేను, ఇదిగో ఇదంతా మూతి మండుతుంది నాకు.
ఏముందా?
నాకు కూడా.
చెమటలు పట్టేసినాయి మొత్తం.
నేను కూడా కొంచెం.
విక్రమ్ తినరా, తింటలే విక్రమ్ గారు.
మస్తు కారం అవుతుంది.
విక్రమ్ తినరా. ఎవరు విక్రమ్ కొంచెం కొంచెమే తిను రండి.
ఏయ్, నిజం.
ఆగు.
ఇది ఒక్కడే చిన్నది తిను, చి- చిన్నది తిను, చిన్నది.
ఆడ మండుతుంది ఆడ.
మండుతున్నట్టుంది.
మండుతున్నట్టుంది.
అయిపోయింది మామ పని.
నాకు ఏదో తింది చే- ఉమ్మో.
తేజ్ గారు వేసుకోడు.
తినే ఇక, ఓకే. ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు. నో. అవి చేయలేను.
ఏ ఐస్ క్రీమ్ తెలి. ఏ ఐస్ క్రీమ్ తెలి.
మా తమ్ముడు చూడు ఏడుస్తున్నాడు.
ఏ ఏడుసలే విక్రమ్ కొడుతుంది.
ఏం లేదు.
నాకు కూడా ఏం- నాకు కూడా ఏం లేదు.
ఆ, మామ ఏడుస్తుండు, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. తేజ్ గాడు వీరికి లేదు, వీడు ఎక్కువ నాన్ వెజ్ తింటాడు కాబట్టి వీరికి
ఏయ్, చల్.
ఉంది ఉంది, ఎవరు బయట తీస్తలేరు.
లేదు.
నాకు కూడా కొంచెం.
నాకు అనిపిస్తుంది ఎంత ఉందో అసలు.
ఏ తిను తిను తిను.
ఏ, ఇక చాలు, ఇక చాలు.
మా మా మా
కూసోరా తేజ్, నువ్వు కూసో, లేవద్దు.
మంచిగా ఉంటారో వాళ్ళే విన్ను.
మామ ఏడుస్తుండు, మామ ఏడుస్తుండు, ఏడుస్తుండు మామ.
ఏ పెట్టాడికి అలవాటు ఇవన్నీ.
ఏ
దీనికంటే ఎక్కువ కారం తినేది.
ఫుల్ కారం ఉంది,
మేము రోజు తింటాం బాయ్ బోడకుండా అప్పుడు చికెన్
అమ్మా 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 అమ్మా, చెమట పట్టేసిందిరా, ఇదంతా మండుతుందిరా, నీకేమైతుందిరా?
మస్తు ఘాటు వస్తుంది మాకైతే. మీరు కూడా ఎప్పుడు మీ ఇంట్లో ఎప్పుడు ట్రై
ఏం లే.
యాక్టింగ్ చేయరా.
చేయకండి, ఫుల్ కారం అవుతుంది.
ట్రై చేయండి. ఏం లేదు.
ఫైవ్ మినిట్స్ అయిందారా చూడు.
నాకు అబ్బా నేను తీసుకుంటా తాగుతా. అబ్బా ఎండ పెట్టారా? ఏ తేజు, తేజు రారా.
ఏ బాయ్
ఇంకోటి తీసుకోరా, ఇంకోటి తీసుకోరా.
వద్దు వద్దు
తాగొద్దు.
వద్దు వద్దు వద్దు, ఏ కూర్చో, ఏం కాదు.
ఓడిపోయినావా? ఓడిపోయినావా?
ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్
బాగా ఇదంతా అగు ఏడుస్తుర్రే వాళ్ళు. అబ్బా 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 అబ్బా.
అవుట్ అయిపోయింది, ఇక అవుట్ అయిపోయింది.
నువ్వు తాగు బాయ్. ఎలిమినేట్.
సరే అవుట్.
తాగే తాగే ఆమె చూపి రియాక్షన్.
అబ్బా
మాకు కూడా కారం అవుతుంది ఇప్పుడు,
బాయ్, మాకు కూడా కొంచెం
అది ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
మాకు మస్తు కారం అవుతుంది ఇప్పుడు.
ఏం కాదు, మీరు
ఇంకా మండుతుంది. థమ్స్ అప్ తాగితే,
ఏ నిజంగా అవుతుంది,
గెలవాలి.
ఏం కాదు, ఫైవ్ మినిట్స్
మాకు
తాగాలని ఉంది.
టైం అయిపోయిందా?
కూడా
అయిపోలేదు, ఇంకా టూ మినిట్స్ ఉంది.
ఆయన
టూ మినిట్స్ తర్వాత వెళ్దాం మనం. ఆమె తాగని.
అబ్బా ఆయన నా కారము ఇంకా బాగా అవుతుందిరా కారం
ఇప్పుడు ఫార్టీ
థమ్స్ అప్ తాగితే ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇదంతా.
థమ్స్ అప్ తాగు, థమ్స్ అప్ తాగు,
అబ్బా ఎక్కువైందా?
ఏ అవుతుందా?
ఇప్పుడు ఇంకెక్కువైంది. అబ్బా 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 ఎక్కువైందా?
తాగు.
ఇప్పుడు ఇంకెక్కువైంది. అబ్బా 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 దీంతో తగ్గట్లేదురా, దీంతో తగ్గట్లే, హాస్పిటల్
తాగు.
తాగు తాగుతే కొంచెం.
తీసుకోపో, ఇదంతా
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్,
హాస్పిటల్ ఏం కాదు, కొద్దిసేపట్లో
మండుతుంది.
మజా మజా మజా
తగ్గిపోతుంది.
ఏ అయ్యే నువ్వు మజా.
టైం అయిపోయిందా చూడు,
అయిపోయింది, అయిపోయింది.
కాలుతుందారా?
అయిపోయింది.
అయిపోయిందంట. మనం కూడా తాగుదాం.
తీరా అబ్బా తీరి ఫ్రిడ్జ్ ఎగబడ్డారు.
పోయింది.
అబ్బా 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 అబ్బా.
అవును మస్తు.
కారం అవుతుందిరా.
అమ్మా ఇప్పుడు బాగుంది.
బా సమ్మర్ టైంలో చాలా చల్లగా ఉంది.
ఏ నాకే తలనొప్పి లేచింది రో. అమ్మో తలనొప్పి ఫుల్ లేచింది రో.
శైలి జల్దీ, శైలి శైలి
ఏ మామకి ఏమైతలేదు.
ఏ మామ మాటలు వస్తలేవు మామకి.
ఏ
మామ గ్రేట్, మామ విన్నర్, మామనే విన్ను, మామనే విన్ను.
మామ హౌట్. ఏ మామకు మాటలు వస్తలేవు.
శైలి జల్దీ, శైలి కారం అవుతుంది.
ఏ మామనే విన్ను, మామనే విన్ను,
తెచ్చుకోపోయి స్పూన్లు తెచ్చుకోపోయి స్పూన్లు
ఏ స్పూన్ పట్టుకురారా
శైలి మామనే విన్ను.
మామ హౌట్ అయిండ్రా, మామకు హౌట్.
జల్దీ శైలి.
ఫస్ట్ మామకి రా కొంచెమైనా.
ఏ నాకు తాగు, నువ్వు తాగు.
ఏ స్పూన్ పట్టుకురా.
తీసుకో తీసుకో.
ఏ విడది
నువ్వు
ఆగు,
మా నాకు తలనొప్పి వస్తుందిరా.
బాయ్కి బాయ్కి
కడుపులో మండుతుంది.
కూసో కూసో కూసో,
కడుపులో మండుతుంది అంతే, ఏం లే. తాత చికెన్ కన్నా
నాకు ఇదంతా మూతి
ఇగో
కొంచెం కారం తక్కువనే ఉంది.
మండుతుంది.
ఐస్ క్రీమ్ తగ్గిపోతుంది.
అబ్బా తినురిగా జరా.
ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఫ్రీ.
మాకైతే ఆకలి అనిపిస్తలే కానీ చల్ల చల్లగంతా మూతి మీద పెట్టాలనిపిస్తుంది. ఇట్లా మూతి మండుతుంది బాగా.
నేను ఈడ పెట్టినట్టున్నా, ఇగో ఈడంతా మండుతుంది.
ఓ కళ్ళ వస్తుంది.
కెమెరామ్యాన్ పెట్టు.
కూలుగుంది, కడుపులో మంట ఉంది కానీ కారం అయితే నోటి కారం లేదు, కడుపులో మంటలు వేస్తుంది.
మీరు ఇంట్లో ట్రై చేయకండి ఇట్లాంటి ప్రాంక్స్ అన్నా ఛాలెంజ్ అన్నా, మీరు అస్సలు ట్రై చేయకండి.
ఇది చాలా డేంజర్.
మా అత్తమ్మ అయితే ఇప్పటి వరకు కారం కారం అని అంటా ఉంది, హాస్పిటల్కి తీసుకోవాలంట.
ఏ తేజు, నీ థమ్స్అప్ ఏదిరా? నీ థమ్స్అప్ ఏదిరా?
మీరైతే ఇంట్లో ఇలాంటివి అయితే ఛాలెంజ్ ట్రై మాత్రం ఇలాంటివి చేయకండి, తట్టుకోలేరు.
ఇప్పుడు ఓకేనా మీకు?
మీకు ఓకేనా?
ఇంకోసారి ట్రై చేస్తావా జోలో చిప్?
చేస్తాం.
నువ్వు చేస్తావా?
నువ్వు తేజు
నువ్వు
నేను చేస్తా, రెండు ఇంకా రెండు తింటా.
చేస్తావా బాయ్?
అబ్బో అస్సలు వద్దు నాకు.
నేను కూడా వస్తా.
మామ చేస్తావా జోలో చిప్ ట్రై? చేస్తాడు.
తాతకి.